ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు సాయంకాలము అగ్నిహోత్రము సంధ్యావందనం తర్వాత సత్సంగమంలో పంచమహాయజ్ఞ విషయ సంక్షేపత మహర్షి దయానంద సరస్వతి ఋగ్వేదాది భాష్య భూమికలో తెలియజేశాడు. అంటే మనుషుడు ఎన్ని యజ్ఞాలు చేయాలి ప్రతినిత్యము, అవి ఎలా చేయాలి, వాటికి ప్రమాణాలు ఏమిటి, ఎందుకు చేయాలి అనే విషయంగా క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మా అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ ప్రతి వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ రాసినటువంటి విషయాలు సామాన్యమైన మనుషులు రాసిన విషయాలు కాదు. తీవ్రమైనటువంటి బుద్ధి, సమాధి స్థితిలో ఉన్నటువంటి మహర్షులు రాసినటువంటి విషయాలు ఇవి ప్రమాణం మనకు. ఇవే ప్రమాణం. సామాన్య మనుషులు రాసినవి ప్రమాణం కాదు. ఋషులు రాసినటువంటి గ్రంథాలు ప్రమాణం. ఎందుకంటే వారు మనకు ఆప్తులు. వారిలో రాగద్వేషాలు, పేరు ప్రతిష్టలు కోరుకోవడం ఇది ఉండదు, పక్షపాతం ఉండదు. వారు ప్రజలనందరినీ, సమస్త మానవులను తమ సంతానంగా భావించి వారు ఈ వేదవాంగ్మయాన్ని మన కళ్యాణం కొరకు అందించారు. కాబట్టి వీడియో అంతా చూడండి. చూసి మీరు ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈ విధంగా మిమ్మల్ని ఎందుకు అడగాల్సి వస్తుందంటే, ఎక్కువ మంది అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వేదం బాగా ప్రచారం అవుతుంది. ఒకప్పుడు ఇంత అవసరం లేదు. మహాభారత కాలం కంటే ముందర అన్ని చోట్ల వేదధర్మ ప్రచారం బాగా జరుగుతూ ఉండింది. ఎక్కువ మంది ప్రచారం చేసేవారు ఈ వేదాధర్మాన్ని. ఇప్పుడు వేదధర్మ ప్రచారంకు ఎవ్వరూ లేరండి. ఎప్పుడూ తన కుటుంబము, తన ఇండ్లు, తన వాకిలి, తన డబ్బు సంపాదన ఎంత ఉంది, అలాగే తన బంధువులు, ఇంతవరకే పరిమితి గీసుకొని ఉంటారు. ఇంకా సమాజం తర్వాత దేశం, రాష్ట్రం ఆలోచన చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఇక ధర్మ ప్రచారము, అది కూడా వేద ధర్మ ప్రచారం చేయడము రేర్, ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంది. ఇది మేము మీ అందరికీ మేమొక్కరమే తెలుసుకోకుండా, ఈ జ్ఞానాన్ని మా వరకే ఉంచుకోకుండా మీకు అందరికీ కూడా యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సప్ల ద్వారా ఈ జ్ఞానాన్ని అందరి వరకు పోవాలి. ప్రతి ఒక్కరూ జ్ఞానములై సుఖపడాలి.
సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. వేదం చెప్తుంది ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలి అని. అలా ఉండాలంటే వారు జ్ఞానులు కావాలి. జ్ఞానులు కానంత వరకు సుఖం రాదు. కాబట్టి ఈ జ్ఞానమును ప్రచార నిమిత్తము మేము చేస్తున్నాం. మీరు ఈ ధర్మ ప్రచారంలో మీరు భాగస్వాములు కండి. ఏం మాకు మీరు భాగస్వాములు అయితే మాకేం లాభం లేదు. మీకు భగవంతుడు పైనుంచి ఆయన భగవంతుని వ్యవస్థ నుండి ఈ సృష్టిలో, పైనుంచి అంటే ఎక్కడి నుంచి అని కాదు, అంతటా పరమాత్మ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ నుండి మనకు సుఖం లభిస్తుంది. పరమాత్మ ఈ బ్రహ్మాండమంతా కూడా జీవుల కొరకే ఇచ్చాడు. ఆయనే సుఖదుఖాలు ప్రసాదించేవాడు. కాబట్టి దయ ఉంచి మీరందరూ కూడా మాకు సహకరించండి. ఛానల్ను మీరు కూడా ముందుకు తీసుకుపోండి. కొంతమందికి ఈ జ్ఞానము, ధర్మము, అలాగే ఈశ్వరుడు, వేదము అంటే ఇంట్రెస్ట్ ఉండదు. అది నేను చాలామంది గమనిస్తున్నాను. నేను ఇప్పటి వరకు చూసినటువంటి ఆ యొక్క నా అనుభవంలో ఎవరో ఒక్కరు ఇద్దరు కనపడుతున్నారు అంతే. అంటే పూర్ణంగా మనము ఏదో దీంతో తెలుసుకోవాలి, ఈ తత్వం మనము ముందుకెళ్ళాలి, తత్వంలో వాస్తవిక జ్ఞానం తెలుసుకోవాలి అని ఆరాటం చెందేవాళ్ళు చాలా తక్కువ మంది కనపడుతున్నారు. ఎక్కడో రేర్గా ఉన్నారు. అందరికీ ఎంతసేపు భౌతిక సుఖాలు, ఈ భౌతిక సుఖాల మీదనే ఆరాటం ఉంది. అవి మీరు ఎంత భోగించినా ఫైనల్గా దుఃఖం దాని యొక్క ఫలం. ఇదే సూత్రం గుర్తుపెట్టుకోండి. ఎంత లగ్జరీ లైఫ్ అన్నా సరే, ఎంతైనా సరే నువ్వు అనుభవించినా కానీ చిట్ట చివరకు దాని ఫలితము దుఃఖము. కాబట్టి ఆధ్యాత్మికంగా నువ్వు ఎంతన్నా ఎదుగు, ఎంతన్నా తెలుసుకో, సుఖం పెరిగేదే కానీ, సుఖవృద్ధి అయ్యేదే కానీ దుఃఖం ఎప్పుడు ఎన్నడూ ఉండదు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్పినటువంటి విషయం. శాస్త్రాల్లో ఉంది, కానీ అనుభవిస్తూ చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఆధ్యాత్మికంగా నువ్వు ఎదిగే కొద్దీ నీకు సుఖం అనేది వృద్ధి అవుతుందే కానీ దుఃఖం లేశమాత్రం కూడా ఉండదు.
కాబట్టి మీరు ఈ వీడియోలను పూర్తిగా చూడండి. నా ప్రయత్నం ఏంటంటే మీరు కొంచెం కొంచెము చూడకండి, జరపాకండి, వేరే ఏదన్నా అవసరం లేని వాటిని జరుపుకోండి. కానీ ఈ భక్తి జ్ఞానం ఇది మీరు జరపకూడదు. అంత ప్రతి మాట ప్రతి పదం వాల్యుబుల్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి వీడియోను ఆదరిస్తున్నారు. ఇంకా ఇది ఏంటంటే తక్కువ మందికి కాకుండా ఎక్కువ మందికి వ్యాప్తి అయ్యేటటువంటి అవకాశం పరమాత్ముడు మనకిచ్చాడు ఈ సోషల్ మీడియా ద్వారా. ఇంతకు పూర్వం ఈ సోషల్ మీడియా అనేది లేదు. సెల్ ఫోన్లు, internet, WhatsApp, Facebook, Twitter, Instagram ఇలాంటివి లేవు. అయితే ఇప్పుడు వాటిని భగవంతుడు మనకు ఏదో సదుపాయం ఇచ్చాడు, దాన్ని మనం మంచికి ఉపయోగించాలి. అయితే దురదృష్టం ఏంటంటే దాన్ని చెడుకు ఉపయోగిస్తున్నారు. నేను చూస్తున్నాను జనాలను, ఈ సెల్ ఫోన్లో అందరూ ఏ విషయాలు ఎక్కువ చూస్తున్నారు, ఏ విషయాలను ఎక్కువ లైక్ కొడుతున్నారు, ఇష్టపడుతున్నారు. మనం సెల్ ఫోన్ చూస్తే మనకు అర్థమైపోతుంది ధర్మానికి భక్తికి సంబంధించిన విషయాలను ఎంతమంది ఆదరిస్తున్నారు అనేది. కాబట్టి దయ ఉంచి మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను విన్నవించేది ఏంటంటే, మీరు పూర్తి వీడియో చూడండి, చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఒక చిన్నది ఏదో ఒకటి పెట్టండి. మీకు ఆ వీడియోలో ఏం నచ్చింది ఏదో ఒక కామెంట్, ఒక్క చిన్న మాట రాయండి. తర్వాత ఇంకా మూడవది ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధువులు స్నేహితులతో కూడా మీకు ఎన్నో వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, దాంట్లో పంపించి సబ్స్క్రైబ్ అని అడగండి, తప్పేం లేదు. ఇది అందరి బాధ్యత, ప్రతి మానవుని మీద ఉంది బాధ్యత. కాబట్టి మీరు ఆ విధంగా చేయాలని నేను కోరుకుంటూ ఈరోజు టాపిక్లోకి వస్తాం. పంచమహాయజ్ఞ విషయ సంక్షేపత. చూడండి, ఇక్కడ ఈ పంచమహాయజ్ఞములు అనేవి 5 రకాల మహాయజ్ఞములు ఉన్నాయి అని దీని గురించి వేద ప్రమాణాల పూర్వకంగా తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. సమిదాగ్నిం దువస్యత ఘృతైర్భోత యథాతిథిం ఆస్మిన్ హవ్యా జుహోతన యజుర్వేదంలో చెప్పబడింది. మనుష్యులు నిత్యము చేయవలసిన పంచమహాయజ్ఞముల విధానము ఇక్కడ సంక్షేపముగా వ్రాయుచున్నాం. వానిలో మొదటిది బ్రహ్మయజ్ఞం. అంటే మానవుడు నిత్యము చేయవలసిన యజ్ఞాలు 5 ఉన్నాయి. అందులో మొదటిది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఏమో చూడండి. సాంగ వేదాది శాస్త్ర అధ్యయన అధ్యాపనములు సంధ్యోపాసనము బ్రహ్మయజ్ఞం అనబడును.
బ్రహ్మయజ్ఞం అంటే ఇక్కడ సాంగోపాంగంగా వేద అధ్యయనం చేయడం, అలాగే అధ్యాపనం ఇతరులకు చెప్పడము, ఇది బ్రహ్మయజ్ఞం. అలాగే సంధ్యోపాసన, సంధ్యోపాసన అంటే సంధ్యావందనం. తర్వాత ప్రతి దినము ప్రాతః సాయంకాలముల యందు ఈశ్వరుని స్తుతి ప్రార్థన ఉపాసనములు చేయవలెను. ప్రతి దినం ఉదయము సాయంకాలము రెండు పూట్ల ఈశ్వరుని అంటానే మనకు గుర్తు రావాల్సింది ఈ బ్రహ్మాండమునంతా సృష్టించినటువంటి భగవంతుడు. ఆ యొక్క ఈశ్వరుని స్తుతి ప్రార్థన ఉపాసనలు ప్రాతః సాయంకాలం. ప్రాతః అంటే ఉదయం, సూర్యుడు రాకమునుపే. అలాగే సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత వెలుగుంటుంది. ఆ యొక్క సమయంలో ఈ రెండు సమయాలలో తప్పక చేయవలెను. అలాగే ఇందలి పఠన పాఠన వ్యవస్థ పూర్వము వర్ణించినటువంటి పఠన పాఠన విషయం నందు విస్తారముగా చూడనగును. అయితే ఇవి ఎలా చేయాలి అనేటటువంటి విషయము అక్కడ మనకు మహర్షి దయానంద సరస్వతి ఎలా చేయాలనేటటువంటి పఠన పాఠన వ్యవస్థ అనేది దానికి ఒక విధి విధానము ముందు చెప్పాడు. దాంతో మనం ఇక్కడ ఏంటంటే క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక సంధ్యోపాసనము అగ్నిహోత్రమునకు సంబంధించినటువంటి విధులు పంచమహాయజ్ఞ విధి అనేది పుస్తకంలో వ్రాసినట్లు చేయండి. మహర్షి దయానంద సరస్వతి పంచమహాయజ్ఞ విధి అని ఒక పుస్తకం రాశాడు. అందులో ఈ సంధ్యావందనం ఎలా చేయాలి, అగ్నిహోత్రం ఎలా చేయాలనే విషయంగా బాగా వివరంగా రాశాడు. అక్కడ మనం దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఎందుకు చేయాలి, ప్రమాణం ఏమిటి అనే విషయంగా క్లుప్తంగా తెలుసుకుందాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో దాని వివరణగా ఒక వీడియో చేసి ఆ వీడియోని మీకు అందిస్తాం. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మయజ్ఞమునకు అగ్నిహోత్రమునకు చెందిన ప్రమాణములు వ్రాయుచున్నాం. ఈ బ్రహ్మయజ్ఞం ఎందుకు చేయాలి, అగ్నిహోత్రం ఎందుకు చేయాలి అనే ప్రమాణాన్ని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. చూడండి, ఓ మానవులారా, మీరు వాయువు, ఓషధులు, వృష్టి జలము వీనిని శుద్ధమునర్చి ఎల్లరికీ ఉపకారమునర్చుటకు గాను శుద్ధమైనటువంటి నేతితోనూ ఆమ్ర పలాశాది కాష్టములతోనూ అతిథియగు అగ్నిని నిత్యము ప్రజ్వలింపచేయండి. ఇక్కడ అగ్నిని అతిథిగా భావించాలి. అంటే అగ్నిహోత్రము చేసేటటువంటి వారు ఆ అగ్నిని ఒక అతిథిగా భావించి చేయాలని, అంటే అంత శ్రద్ధగా చేయాలా అగ్నిహోత్రాన్ని.
ఆ విధంగా భావించి చెయ్యండి. నిత్యము ప్రజ్వలింప చేయండి, నిత్యము చేయాలి. అలాగే ఆ అగ్నియందు హోమము చేయుటకు యోగ్యములు దుగ్ధము, ఘృతము, దుగ్ధం అంటే పాలు, ఘృతము మున్నగు పుష్టికారకములు, చక్కెర బెల్లము మున్నగు మధురములు, కుంకుమ పువ్వు కస్తూరి మున్నగు సుగంధితములు, అలాగే సోమలతాది రోగనాశకములు అగు పదార్థములను శుద్ధము చేసి ఉంచి వానితో నిత్యము అగ్నిహోత్రము చేసి ఎల్లరకు ఉపకారము చేయండి. ఇది పరమేశ్వరుని యొక్క ఆదేశం. అంటే ఈ విధంగా ఈ పదార్థాలన్నీ తీసుకొని వాటిని కూడా బాగా శుద్ధము చేసి వానితో నిత్యము అగ్నిహోత్రము చేసి ఎల్లరికీ ఉపకారము చెయ్యండి. ఇది మానవులందరికీ, ఒకరికి కాదు, ప్రతి మానవుడికి ఇది. అలాగే చూడండి, ఎండల కాలం కాబట్టి ఇక్కడ చాలాసేపటి నుంచి మనం అగ్నిహోత్రము, సంధ్యావందనం దాదాపు గంట అవుతుంది. ఈ క్రియ అంతా చేసిన తర్వాత మరి సత్సంగం కాబట్టి కొద్దిగా దాహం వేసి నీళ్ళు తాగడం జరిగింది. ఇక్కడ చూడండి, అగ్నిహోత్రము చేయు మనుజుని కథనము చూడండి. నేను ప్రాణులకు ఉపకారము చేయు పదార్థములను వాయువునందును మేఘమండలమునందును చేర్చుటకు అగ్నిని సేవకుని వలె ఎదుట ఉంచుకొనుచున్నాను. ఆ అగ్ని హవ్యము హోమమునర్చుటకు తగిన వస్తువులను దేశాంతరమునకు చేర్చును. కావుననే అగ్నికి హవ్యవాట్ అని పేరు. ఆ అగ్నిహోత్రము నెరుగగోరు వారికి నేను ఉపదేశించుచున్నాడా. అంటే ఎవరైతే అగ్నిహోత్రం తెలుసుకోవాలనుకున్నటువంటి వారికి నేను ఉపదేశించుచున్నాను. అగ్నిహోత్ర కర్మ ముందు ఉపయోగింపబడు అగ్ని వాయువును వృష్టి జలమును శుద్ధమునర్చి ఈ లోకమున అంతటా దివ్య గుణములను చేర్చును. చూడు, మా అగ్నిహోత్రము ఎంత ఉపయోగకరమైనటువంటిదో చూడండి. మనము ఆ అగ్నిలో వేసినటువంటి పదార్థాలు దేశాంతరములకు అంతటికి వ్యాపిస్తాయంట. అందులో వేసిన అగ్నిలో వేసినటువంటి ఆ యొక్క ఆవు నెయ్యి, తర్వాత ఓషధులు, మధుర పదార్థాలు ఇవన్నీ కూడా ఈ దేశాంతరం అంటే మొత్తం విస్తారం చేస్తాయంట, వ్యాప్తి చేస్తాయి. అలాగే ఏం చేస్తాయి నెక్స్ట్? వాయువును వృష్టి జలమును శుద్ధమునర్చుతాయి. అలాగే ఈ లోకమంతటా కూడా దివ్య గుణాలను చేర్చును.
ఇక రెండవ అర్థం చూడండి. ప్రాణులకు ఎల్లరికీ సత్య ఉపదేశకుడవగు ఓ పరమేశ్వరా. పరమేశ్వరుడు సత్య ఉపదేశకుడు. ఎవరికి? సర్వప్రాణులకు, అందరికీ, సర్వజీవులకు వారి హృదయంలో సత్యమును ఉపదేశిస్తుంటాడు నిరంతరము పరమేశ్వరుడు. అటువంటి ఓ పరమేశ్వర, అగ్నినామముతో ప్రసిద్ధుడవగు నిన్ను ఉపాసనకు యోగ్యుడవుగా ఎంచుచున్నాను. మనం ఉపాసనకు యోగ్యుడు ఎవరంటే పరమాత్మనే, ఇంకెవ్వరిని ఉపాసన చేయకూడదు. ఆ పరమాత్మకు కూడా అగ్ని అనేటటువంటి నామం ఉన్నది. ఆ అగ్ని అనేటటువంటి నామం ఉన్నటువంటి ఓ పరమేశ్వర, నిన్ను ఉపాసనకు యోగ్యుడవుగా ఎంచుచున్నాను. ఎవరు? అగ్నిహోత్రం చేసేటటువంటి వ్యక్తి ఈ విధంగా భావించాలి. అక్కడ నువ్వు పరమాత్మ ఉపాసన జరుగుతున్నదని భావన ఉండాలి. నిన్ను ఎరుగగోరు వారికి కూడా నీవు శుభగుణయుక్తుడవు, విశేష జ్ఞానదాయకుడవు అని నిన్ను గూర్చి ఉపదేశించునట్లు అనుగ్రహింపుము. చూడండి, ఇక్కడ నిన్ను ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా నీవు శుభగుణయుక్తుడవు, అలాగే విశేష జ్ఞానదాయకుడవు అని నిన్ను గూర్చి ఉపదేశించునట్లు నాకు అనుగ్రహమివ్వుము. ఎవరు? అగ్నిహోత్రం చేసేటటువంటి వాళ్ళు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. ఇంత గొప్ప అగ్నినామకము ఉపాసనకు యోగ్యుడమైనటువంటి ఓ పరమేశ్వర, విజ్ఞానదాయకుడవైనటువంటి ఓ పరమేశ్వర, నీ గురించి ఉపదేశము చేయునట్లు నాకు అనుగ్రహము నీవు. నీవును కృపతో నీ ఈ లోకమునందు శ్రేష్ఠ గుణములను చేర్చుము. అలాగే నీవు కూడా కృపతో ఈ లోకమంతట కూడా శ్రేష్టమైనటువంటి గుణాలను చేర్చుము అని అగ్నిహోత్రము చేసేటటువంటి వ్యక్తి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఇలాంటి భావనతో అగ్నిహోత్రం చేయాలి. ఇది రెండవ మహాయజ్ఞం గురించి తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిది సంధ్యావందనము, బ్రహ్మయజ్ఞం గురించి చెప్పాం. ఇక చూడండి, ప్రతిదినము ప్రాతః సాయంకాలములయందు బాగుగా ఉపాసింపబడి గృహమును గృహపతిని రక్షించు భౌతిక అగ్నియు, అలాగే పరమేశ్వరుడును ఆరోగ్యమును ఆనందమును ఉత్తమోత్తమ పదార్థములను ఇచ్చువారు అగుదురు. కావుననే పరమేశ్వరుడు ఉత్తమ పదార్థములను ధనమును ఇచ్చువాడిని ప్రసిద్ధుడై ఉన్నాడు. ఓ పరమేశ్వర, ఇట్టి నీవు నా రాజ్యాది వ్యవహారముల యందును చిత్తమునందును ఎల్లప్పుడూ ప్రకటితుడవగుము. ఇక్కడ భౌతికాగ్నియు గ్రహింపయోగ్యమగును. ఓ జగదీశ్వర, మేము పూర్వోక్త రీతితో నిన్ను ప్రకాశింపజేయుచు గౌరవించుచు ఈ శరీరముతో బలపడుదుముగాక. అట్లే భౌతికాగ్నిని కూడా ప్రజ్వలింపజేసి పుష్టిని పొందుదుము. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉదయము సాయంత్రము రెండు పూట్ల మనం బాగా ఉపాసన చేసి ఈ యొక్క భౌతికమైనటువంటి అగ్నిహోత్రము ఈ విధంగా చేయడము ద్వారా మన యొక్క గృహము రక్షింపబడుతుంది. అలాగే ఆ గృహములో ఆరోగ్యము, ఆనందము, ఉత్తమోత్తమ పదార్థాలు ఇవన్నీ ఆ గృహములో లభిస్తాయి. ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు, ఆ గృహములో ఇవన్నీ మనకు లభిస్తాయి. అలాగే మనకు పుష్టి కూడా కలుగుతుంది. అగ్నిహోత్రము చేయడం ద్వారా పుష్టి కలుగుతుంది అనే విషయంగా ఇక్కడ రెండవ మహాయజ్ఞం గురించి తెలియజేశాడు. ఇక చూడండి, ఈ మంత్రార్థము పూర్వ మంత్రార్థము సమ, కానీ ఇందు ఒకంత విశేషమున్నది. అగ్నిహోత్రము ఈశ్వర ఉపాసనము చేయుచు మనము 100 హేమంత ఋతువులు గడిచిపోవునంత వరకు 100 సంవత్సరముల వరకు ధనాది పదార్థములతో వృద్ధి పొందుదుముగాక. మేమునర్చు ఈ కర్మల వలన మాకు హాని కలగకుండుగాక. ఇదియే మా ప్రార్థన. ఇక్కడ వేదమంత్రాలలో ఇంకా ప్రమాణం ఏం చెప్పబడిందంటే, మనము ఈ విధంగా అగ్నిహోత్రము ఈశ్వర ఉపాసన చేస్తూ 100 హేమంత ఋతువులు గడిచిపోవునంత వరకు, అలాగే 100 సంవత్సరముల వరకు ధనాది పదార్థములతో వృద్ధి పొందుదుముగాక అంటున్నాడు. అంటే ఎవరైతే ఈ విధంగా నిత్యం ఉదయము సాయంత్రము భగవంతుని ఉపాసన మరియు అగ్నిహోత్రము చేస్తూ ఉంటారో వారు శతాధిక సంవత్సరములు ధనాది పదార్థములతో వృద్ధి పొందుతూనే ఉంటారు. వాళ్ళు క్షయము అవక్షయం అంటే దిగజారడం అనేది ఉండదు. నిత్యము మంచి ధనాది పదార్థాలతో 100 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి వృద్ధి పొందుతారు అని చెప్తున్నాడు. అగ్నిహోత్రము చేసేవారికి ఇంత లాభాలు ఉన్నాయండి. ఇక మేమొనర్చు ఈ కర్మల వలన మాకు హాని కలగకుండుగాక. అయితే ఎవరైతే ఈ విధంగా అగ్నిహోత్రము చేస్తూ ఉదయం సాయంత్రము అలాగే సంధ్యోపాసన అంటే పరమాత్మ యొక్క ఉపాసన చేస్తుంటారో వారికి హాని కూడా కలగదు.
ఇది ఏ మా ప్రార్థన. ఇలా ఉండుగా కానీ అంటే పరమేశ్వరుడు ప్రార్థనా రూపకంగా చెప్పాడంటే అది మనకు జరుగుతుంది అని అర్థం. ఆ లాభాలు మనం పొందుతాం, అదే ప్రార్థన. ఇక అగ్నిహోత్రమునర్చుటకు రాగితో కానీ మట్టితో కానీ అగ్నికుండమును సిద్ధం చేసుకొనవలెను. కొయ్య, వెండి, సువర్ణములతో దేనితో అయినను అగ్నిలో ఘృతాది పదార్థములను వేయుటకు తగిన గరిటె మున్నగు పాత్రలను నిర్మించుకొనవలెను. అగ్నిని ప్రజ్వలింపజేయుటకు గాను మామిడి, రావి, మోదుగా మున్నగు వృక్షముల పుల్లలు అంటే సమిదలు సంపాదించుకొనవలెను. ఇక్కడ చూడండి, ఏవి పడితే అవి మనము సమిదలు పెట్టకూడదు. ఇక్కడ స్పష్టంగా రాశాడు, మామిడి, రావి, మోదుగ, జమ్మి, మర్రి, ఇటువంటి జీవి, మేడి, ఇలాంటి పాలు కారేటటువంటి చెట్లు ఉంటాయి. ఆ చెట్ల ద్వారా వచ్చేటటువంటి సమిదలను, చెక్కలను తీసుకొని మనం ఆ పుల్లలను తీసుకొని సంపాదించుకొని ఆ వాటితో అగ్నిహోత్రం చేయాలి. ఈ పదార్థములను అన్నింటినీ సంపాదించుకొని విధిపూర్వకముగా ప్రాతః సాయంకాలములు రెండు వేళలో కానీ లేదు ప్రాతకాలమునందే రెండు వేళలకు సంబంధించినటువంటి విధిపూర్ణముగా కానీ నిత్యము చేయవలేను. లేదు మనకు టైం లేదు అనుకుంటే కనీసం ఒక పూటన్నా నిత్యము చేయాలా. లేదు సమయం ఉన్నిందనుకోండి రెండు పూట్లా చేయండి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఇది అగ్నిహోత్రమునకు సంబంధించినటువంటి విధానం. మొట్టమొదటిది బ్రహ్మయజ్ఞము, రెండవది దేవయజ్ఞం అంటే అగ్నిహోత్రం అన్నమాట. ఇక అగ్నిహోత్రము ఎలా చేయాలి అనే విషయంగా మనము రేపటి సత్సంగంలో తెలుసుకుందాం. ఈరోజు సత్సంగము మనకు పంచమహాయజ్ఞాలలో మొదటిది బ్రహ్మయజ్ఞము, రెండవది దేవయజ్ఞం. మొదటిది బ్రహ్మయజ్ఞం అంటే మనము ఇక్కడ సంధ్యోపాసన, అలాగే వేదాధ్యయనము, ఈ రెండు బ్రహ్మయజ్ఞంగా చెప్పబడింది. వేదాధ్యయనం చేయడము, అధ్యాపనం చేయడం అంటే ఇతరుల చేత అధ్యాపనం చేయించడం కూడా బ్రహ్మయజ్ఞమే అది. ఇది నిత్యము చేయవలసినటువంటి మానవులు. అందులో ఈరోజు మనం చెప్పబడింది బ్రహ్మయజ్ఞం గురించి అయిపోయింది. అలాగే కొద్దిగా ఈ ప్రమాణాలను అగ్నిహోత్రం గురించి, రెండవది అయినటువంటి దేవయజ్ఞం గురించి కూడా ఎలా చేయాలి, దానికి ఏమేం కావాలి, చేయడం వల్ల లాభం ఏమిటి, ఎటువంటి భావనతో చేయాలనే విషయాలు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ రేపు ఆ మంత్రాలను కూడా తెలుసుకుంటూ పంచమహాయజ్ఞాల్లో రెండవదైనటువంటిది ఈ దేవయజ్ఞము యొక్క లాభాలు, ఆ మంత్రాల గురించి అర్థం తెలుసుకుంటూ రేపు తెలుసుకుందాం.
ఓం తత్సత్.